సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది అంటే రెస్ట్ కటింగ్ ముందు మొక్కలకి జనరల్గా మనము ఏమి మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వాలి, ఓకే, ఎలాంటి ప్రమోటర్స్, గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఎలాగ మనం సబ్ సబ్మిషన్ అంటే అప్లికేషన్ చేయాలి మొక్కల మీద, అంటే రెస్ట్ కటింగ్ అప్పుడు కానీ, పంట కటింగ్ తర్వాత కానీ, పంట కటింగ్ ముందు కానీ ఏ విధంగా మనం ఏది వాడాలనేది ఒక కొంచెం మనము మాట్లాడుకుందాం. ఇప్పుడు మొ మొదటి ఏంటంటే సోదరులారా, రెస్ట్ కటింగ్ చేసే మటుకు అంటే రెస్ట్ కటింగ్ చేసే ముందు ఏ ఏ రైతైనా సరే ఈ దానిమ్మలు వేసేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా మనము జింక్ కానీ, బోరాన్ కానీ, ఐరన్ కానీ, మాంగనీస్ కానీ, కాపర్ కానీ, మాలిబ్డినం ఈ మూలకాలు అనేవి సోదరులారా దానిమ్మలో చాలా ఇంపార్టెంట్ పాత్రని పోషిస్తాయి అన్నమాట. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి సోదరులారా, ఎవరైనా షాప్లోకి వెళ్ళి మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఒకటి జింకు, బోరాను, ఇనుము, మాంగనీసు, కాపర్, మాలిబ్డినం ఇవి ఖచ్చితంగా మీరు మీ యొక్క మొక్కల మీద స్ప్రే చేసుకుంటేనే మీకు రాబోయే పంట కానీ, కొమ్మలు కానీ, కాడలు కానీ వృద్ధి రేట్ అనేది బాగుంటుంది సోదరులారా. దయచేసి ఇది ఏ షాప్లో పోయి అడగాల్సిన, ఎవరిని ఏ విషయంగా కొత్తగా తెలుసుకునేంత టెక్నాలజీ కూడా అవసరం లేదు. సో మీ అంతటా మీకే మీకు ఒక నాలెడ్జ్ రావాలి, మొక్కలకి ఎలాంటి మైక్రోన్యూట్రియంట్ స్ప్రే చేసుకుంటే మొక్కలు అనేవి బాగా ఆరోగ్యంగా హెల్దీగా తయారైతే కాడలు ఎలా గట్టిపడతాయి, అంటే కడ్డీలను ఎలా స్ట్రెంథనింగ్ చేయాలి, కాండంతో పాటుగా కొమ్మలతో పాటుగా ప్రైమరీ సెకండరీ అంటే దాంట్లో ఉన్న ముళ్ళు కానీ అంటే మొత్తం కూడా ఏ విధంగా దాన్ని మనం గ్రో చేసుకోవచ్చు, దాన్ని పెంచుకోవాలంటే మనం ఎలాంటి మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్తో పాటుగా ఈ యొక్క ఈ చిలేటెడ్ అంటే చిలేటెడ్ టైప్ ఆఫ్ ఎలిమెంట్స్ని వాడుకోవటం అనేది ఏంటంటే మొక్క ఏంటంటే తొందరగా పికప్ పిక్ పికప్ అయిద్ది. ప్లస్ ఆల్సో మీకు ఏంటంటే వృద్ధి చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. అంటే మనము మందులు అనేవి భూమిలో ఇచ్చేదానికంటే ఈ ఆకుల మీద కొమ్మల మీద చేసుకోవటం స్ప్రే చేసుకోవటం ఏంటంటే మనకి ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సో ఇదన్నమాట మేజర్ మనం చెప్పుకోవాల్సింది. మెయిన్ ఏంటంటే సోదరులారా, ఫస్ట్ ఏంటంటే జింక్ అనమాట. ఈ జింక్ అనేది ఇది వాడటం అంటే స్ప్రే చేయటం వల్ల ఏం జరుగుద్దంటే కొత్త మొగ్గలు పెరుగుదల కానీ, అంటే ఎక్కువగా పూలు రావటం, బాగా ఆకులు అంటే ఈ కొమ్మల పైన ఈ కాడల పైన ఆకులు అనేవి చాలా బాగా తయారవుతాయి సోదరులారా, గుర్తుపెట్టుకోండి జింక్ వాడటం వలన. ఇది డైరెక్ట్గా ఏంటంటే దీని యూసేజ్ ఏంటంటే ఎక్కువగా ఈ యొక్క కొమ్మల పైన ఆకుల పైన స్ప్రే చేస్తే ఎక్కువ పూలు కానీ ఆకులు కానీ కొత్తగా అంటే పెరుగుదల ఎమ్మటే ఫాస్ట్గా ఏంటంటే మొగ్గలాటానికి కూడా మనకి తోడ్పడతాయి సోదరులారా. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ సోదరులారా. జింక్ అనేది భగవంతుడు ఇచ్చిన మంచి వరాలలో చాలా ఇంపార్టెంట్ సోదరులారా. మన చెట్లకు మటుకు చాలా వరం అన్నమాట ఇది. సో జింక్ అనేది చాలా మెయిన్ ప్రాధాన్యత సోదరులారా. ఇదే విధంగా ఇంకోటి ఏంటంటే బోరాన్ అనమాట. ఈ బో ఈ బోరాన్ అనేది వాడటం వల్ల ఏం జరుగుద్దంటే ఈ పుష్పాలు అంటే మన పూలు వచ్చే దశ నుంచి పండ్ల అంటే పండు పండే అంటే పండు సెట్ అయ్యే వరకు అంటే కాయలు సెట్ అయ్యే వరకు చాలా వరకు ఏంటంటే అన్ని రకాల ఫంక్షన్స్లో ఇది మూలకాలు ఉంటాయి సోదరులారా. సో అదే కాకుండా ఈ పాలినేషన్ టైంలో కూడా ఈ బోరాన్ అనేది చాలా వరకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది సోదరులారా. ఈ బో బోరాన్ చేయటం వల్ల ఏంటంటే అంటే ఆ పూలు అంటే మొగ్గ పడ దగ్గర నుంచి కాయ వచ్చి సెట్ అయ్యేంత వరకు కూడా ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ చేస్తారు సోదరులారా. సో అలాగే కాకుండా ఏంటంటే దీన్ని కూడా మనం ఏంటంటే దీన్ని ఎక్కువగా ఏంటంటే బోరాక్స్ లేదా బోరిక్ యాసిడ్ బోరిక్ యాసిడ్ అనేది తక్కువ టైంలో ఏంటంటే మనము స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్ అనమాట సోదరులారా. నెక్స్ట్ మూడోది ఏంటంటే ఐరన్ అనమాట. ఇది క్లోరోసిస్ అనే ఒక ప్రాబ్లాన్ని దాదాపుగా ఏంటంటే ఈ ఐరన్ చేయటం వల్ల ఏంటంటే నివారిస్తుంది అనమాట సోదరులారా. ఇది ఇది దీనికి ఏంటంటే మనకి క్లోరోఫిల్ అంటే క్లోరోసిస్ కానీ ఇది కొత్త మొగ్గలు ఏంటంటే క్లోరోసిస్ నివారిస్తుంది అనమాట. అలాగే ఫోటోసింథసిస్ ఫోటోసింథసిస్ ఏంటంటే ఎక్కువగా ఫోటోసింథసిస్కి సహాయపడుద్ది అనమాట. ఇంకోటి ఐరన్ చిలేటెడ్ ఫార్ములా అనేది అంటే ఈ యొక్క ఆకుల మీద స్ప్రే చేయటం వల్ల ఏం జరుగుద్ది అంటే మనకి బాగా గ్రీనిష్ కానీ ఫోటోసింథసిస్ కానీ ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటుంది. ఇంకోటి మాంగనీస్ ఏంటంటే మాంగనీస్ వాడటం వల్ల ఏం జరుగుద్ది అంటే మాంగనీస్ అనేది సేమ్ అది కూడా అదనమాట. ఫోటోసింథసిస్తో పాటుగా దాని యొక్క ఎంజైమ్ అంటే మొక్కలో ఉండే యొక్క ఎంజైమ్ అనే దాన్ని దాని యొక్క ప్రక్రియను ఏంటంటే చాలా ఫాస్ట్గా యాక్టివేట్ చేస్తూ ఉంటారు సోదరులారా. ఈ మాంగనీసు ఫోటోసింథసిస్తో పాటుగా దీని యొక్క ఎంజైమ్స్ ఉంటాయిగా దాని యొక్క పని పనితీరుని ఏంటంటే చాలా వరకు ప్రోత్సహిస్తుంది అనమాట సోదరులారా.
దీన్ని కూడా మనం సాధారణ ఏంటంటే ఆకుల పైన కొమ్మల మీద స్ప్రే చేసుకోవచ్చు సోదరులారా. నెక్స్ట్ ఇంకోటి చెప్పుకునేది ఏంటంటే కాపర్ అనమాట. కాపర్ మెయిన్ ఏంటంటే మొక్కకు మొక్కకి ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి, అంటే మొక్కకి మరియు కొత్త అంటే కొత్త కొత్త కణజాలాలు కొత్త కణ ఆకృతులకి చేయటంలో సహాయపడతా ఉంటాయి సోదరులారా. మీరు చూడండి ఈ మొక్కలు. ఇప్పుడు ఎందుకు ఈ మొక్కలు చూపిస్తానండి సోదరులారా, ఈ మొక్కలు అనేవి అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్, గ్రోత్ హార్మోన్స్ వాడటం వల్ల ఏంటంటే ఈ మొక్క గ్రోత్ కానీ దీని యొక్క ఫంక్షనింగ్ కానీ చూడండి సోదరులారా ఎంత అద్భుతంగా ఉందో. సో అందువల్ల ఏంటంటే ఈ మీరు కూడా వాడుతుందంటే మీకు కూడా ఏంటంటే మొక్కలు అనేవి ఎంత ఆరోగ్యంగా పటిష్టంగా కనపడతా ఉంటాయి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఇంకోటి ఏంటంటే మోల్బిడ్నం. ఈ మోల్బిడ్నం అనేది ఏంటంటే ఎక్కువగా నైట్రోజన్ని తయారు చేయటంలో కానీ రూట్ డెవలప్మెంట్లో కానీ ఉపయోగపడుతుంది సోదరులారా. నైట్రోజన్ని పునరుద్ధరణకు అదే కాకుండా రూట్ డెవలప్మెంట్కి కూడా సహాయపడుతుంది సోదరులారా. సో దీన్ని అమ్మోనియం అమ్మోనియం మాల్బిడ్నం ఎక్కువ మోతాదులో వాడుతూ ఉన్నారు సోదరులారా. సో ఇవన్నీ వాడటం వల్ల ఏంటంటే ఈ మొక్కలు చూడండి సోదరులారా, మీరు చూస్తున్న మొక్కలు అనేవి ఎంత ఆరోగ్యంగా హెల్దీగా ఇంత చిన్న అంటే వన్ ఇయర్ బిఫోర్ అంటే వన్ ఇయర్కు మొక్కల్ని ఒక క్లయింట్ ఎంత నీట్గా మనం మనం చెప్పిన విధంగా స్ప్రేలు ఇవన్నీ చేయటం వలన దాని యొక్క ఆకులు కానీ కొమ్మలు కానీ కాడలు కానీ ఎంత అద్భుతంగా the shape కూడా చూడండి ఎంత బాగుంది సోదరులారా. సో ఈ విధంగా ఏంటంటే మనం అన్ని రకాలుగా అంటే రెస్ట్ కటింగ్ ముందే అన్ని రకాల ప్రాక్టీసెస్ చేయటం వల్లనే మొక్క అనేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రోత్తో పాటు ఏంటంటే ఆరోగ్యం కూడా తయారు సోదరులారా. దయచేసి మీరు అర్థం చేసుకోండి. దీంతో పాటు ఏంటంటే మనం ఇంకోటి చేయాల్సిన విషయం ఏంటంటే మనము సాధారణంగా రకరకాల గ్రోత్ ప్రమోటర్స్ని రకరకాల గ్రోత్ రెగ్యులేటర్స్ని మనం వాడుతూ ఉండాలి. దానిమ్మ పంటలో ఏంటంటే గ్రోత్ రెగ్యులేటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ సోదరులారా. మీరు ఈ యొక్క గ్రోత్ రెగ్యులేటర్స్ అనేది రకరకాల సమయాల్లో రకరకాల అంటే సమయాన్ని బట్టి ఈ యొక్క గ్రోత్ ప్రమోటర్స్ అనేవి వాడుతూ ఉండాలి సోదరులారా. ఇది మన యొక్క పంట పండించడంలో కానీ, కాయ కాయటంలో కానీ, ఫలీకరణ అంటే పుష్పాల టైంలో కానీ, మొగ్గ టైంలో కానీ, ఆకుల టైంలో కానీ, అంటే ప్రూనింగ్ టైంలో కానీ రకరకాల టైంలో రకరకాల మందులు మనము మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి సోదరులారా. దయచేసి ఇవి వాడుకోవటం మనకు మొక్కలకి చాలా మంచి చేసినట్టు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఇది ఇది దీనికి వాడకపోతే మీకు క్రాప్ అనేది సరిగా మీకు సెట్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇందులో మొదటి ప్యాక్లో బ్యూట్రాజోల్ అనే యొక్క ఈ గ్రోత్ ప్రమోటర్ను వాడటం వల్ల ఏం జరుగుద్దంటే ఎక్కువగా ఏంటంటే మనకి బాగా ఆకులు కానీ ఇలాంటివి ఏంటంటే పెరుగుదలని దాదాపుగా తగ్గిస్తుంది సోదరులారా. ఆకులు పెరుగుదలను తగ్గించేసి ఫ్లవర్స్ని ఏంటంటే బాగా ఎక్కువగా పూయటానికి ఉపయోగపడుతుంది సోదరులారా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఇది వాడటం వల్ల ఏంటంటే ఆకులు ఆకు అనేది ఎక్కువగా పడకుండా ఉంటుంది కొమ్మ కాడకి కానీ కొమ్మకి కానీ. సో పూలు అనేవి ఎక్కువ కాస్తూ ఉంటాయండి సోదరులారా. ఇలా చేయటం వల్ల ఏం జరుగుద్దంటే మనకి ఒక ఈ యొక్క పూల అంటే పూలు మన కొమ్మల మీద పడే విధంగా అంటే ఫ్రూట్కు ముందు వచ్చే పూలు అంటే మొగ్గ దశ అనేది ఒక స్థిరీకరణ అంటే ఏంటి ఒక యూనిఫామ్గా కావటానికి చాలా వరకు ఈ పాక్లోబుట్రాజోల్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది సోదరులారా. దయచేసి ఇది మటుకు మీరు మర్చిపోవద్దు సోదరులారా. ఇది మరి మీరు తప్పక ఇది ప్రూనింగ్ టైంలోనే ఇది తప్పక మీరు ప్రూనింగ్ టైంలోనే వాడాలి సోదరులారా, మర్చిపోవద్దు మీరు. ఇది ఇది ప్రూనింగ్ టైంలో వాడితేనే మీకు దాదాపుగా ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది సోదరులారా. ఇంకోటి ఏంటంటే సోదరులారా, సెల్ఫన్ యూరియా అంటే సెల్ఫన్ యూరియా అనే ఒకటి, అది కూడా ఒకటి దొరుకుతుంది సోదరులారా, మీకు మార్కెట్లో అందుబాటులో ఉంది ఆల్రెడీ. ఈ సెల్ఫ్ అని యూరియా అనేది కూడా ఒకటి అందుబాటులో ఉంది సోదరులారా. ఇది హాఫ్ సీజన్ ఫ్లవరింగ్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది సోదరులారా. ఇది ఇది కొట్టడం వల్ల ఏంటంటే మీకు హాఫ్ సీజన్ చాలా వరకు మీకు ఉపయోగపడుతుంది సోదరులు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీన్ని ఏంటంటే ఎక్కువగా ఏంటంటే మనము సోదరులారా మనకేంటంటే రకరకాల గ్రోత్ ప్రమోటర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇదేంటంటే ఒక్కొక్క దశకు అంటే సరైన దశకు ఒక్కొక్క దశకు ఒక్కొక్క రకమైన గ్రోత్ ప్రమోటర్స్ని వాడుతూ ఉండాలి సోదరులారా. మన ఇష్టం ఉన్నట్టు మనం వాడకూడదు, దశ దశని బట్టి రకరకాలు వాడుతూ ఉండాలి. ఇందులో ఈ సల్ఫన్ యూరియా, పాక్లోబుట్రాజోల్, దాంతో పాటు ఏంటంటే నాప్థలిక్ యాసిడ్, నాప్థలిక్ అసిటిక్ ఆమ్లం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎన్ఏఏ అంటారు, మన మార్కెట్లో అందుబాటులో ఉంటుంది సోదరులారా. ఇది ఎక్కువగా ఏంటంటే పడ్డ పండ్లు అంటే మనకి ఫ్లవర్స్ తర్వాత కాయ సెటప్ అయిద్దిగా, అంటే పండ్లు అంటే కాయలు మొగ్గ నుంచి కాయ దశ అంటే కాయ సెటప్ అయ్యే టైంలో అవి ఎక్కువగా రాలిపోకుండా నిరోధించడానికి అంటే రాలకుండా కాడలకు అతుకు పెట్టుకునేటట్టుగా ఈ యొక్క ఎన్ఏ అనేది చాలా వరకు నాప్థలిక్ అసిటిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది సోదరులారా. ఇది చాలా తప్పక వాడాలి, చాలామంది తెలియదు ఇది. మీరు ఇది వాడితేనే మీకేంటంటే ఎక్కువగా కాయలు అనేవి రాలిపోకుండా ఉంటాయి, రాలటం కూడా తగ్గిపోద్ది, ఎక్కువగా పండ్ల సంఖ్య కూడా పెరుగుద్ది సోదరులారా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువ ఏంటంటే మన ఫ్రూట్ సెట్టింగ్ టైంలో మనం వాడాలి. ఇది కేవలం ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్కే వాడాలి సోదరు, ఇది ఫ్లవరింగ్కి సంబంధం లేదు. ఇది వాడటం ఏంటంటే కేవలం ఫ్రూట్ సెట్టింగ్ వరకే దీన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఎక్కువగా ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్ టైంలోనే దీన్ని ఎక్కువగా వాడాలి. కేవలం ఈ ఎన్ఏఏ అనేది నాప్థలిక్ అసిటిక్ యాసిడ్ అనేది కేవలం పండ్లు అంటే కాయలు రాలకుండా ఉండటానికి, సో పడ్డ కాయలు ఏంటంటే యూనిఫామ్గా తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది సోదరులు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ సోదరులు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇంకోటి ఎథిఫాన్, ఇంకోటి ఎథిఫాన్ అని ఇంకోటి ఉంది సోదరులారా. ఇదేంటంటే మన యొక్క మొగ్గ దశ అంటే పువ్వు ఎప్పుడైతే పడుద్దో ఆ పువ్వు దశ ఏంటంటే ఒక యూనిఫామ్గా అంటే ఒక ఫ్లవరింగ్ అనేది మనం ఇతరాలు కొట్టిన తర్వాత ఒక టైం పీరియడ్ తర్వాత మనకి మొగ్గ స్టార్ట్ అయ్యింది, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఆ మొగ్గ ఏంటంటే మనము ఒక యూనిఫామ్గా అంటే ఒక యూనిఫామ్గా ఎక్కువగా యాక్టివేట్ పక్వతను సమతుల్యం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది సోదరులు. ఇది అంటే ఇది ఏంటంటే మొగ్గ మొగ్గ పెరగటంతో పాటుగా యూనిఫామ్ ఫ్లవరింగ్తో పాటుగా ప్లస్ కాయ యొక్క పెరుగుదల కానీ దాని యొక్క పక్వత కానీ అది సరిగా యూనిఫామ్గా సరిగా కావటానికి కూడా ఇది దాదాపుగా ఎథిఫాన్ ఉపయోగిస్తారు సోదరులు. ఇది కూడా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది మీకు. నెక్స్ట్ చెప్పుకునేది ఏంటంటే సైటోకైనిన్. సైటోకైనిన్ ఆల్రెడీ మీకు తెలుసు. ఇదేంటంటే పండ్ల యొక్క కణ మనం చాలాసార్లు వాడాము, చాలా క్లయింట్లు కూడా మనోళ్ళు వాడారు, మంచి రిజల్ట్ వచ్చింది సోదరులరా. ఇది మీకు తప్పక అందరూ వాడాల్సిందే. ఇది ఇది వాడటం వల్ల ఏంటంటే పండ్ల యొక్క కణ విభజన కానీ, దాని యొక్క మంచి మంచి రీప్రొడక్షన్ కానీ, చాలా సెల్ రీప్రొడక్షన్ కానీ, సెల్ ఎక్స్పాన్షన్స్ కానీ అన్ని రకాలు జరిగి దీనివల్ల ఏంటంటే పండు అనేది కాయ అనేది ఏంటంటే బాగా నీకు సైజు పెద్దగా కావడానికి ఉపయోగపడుతుంది సోదరులారా. ఇది ఆల్రెడీ మనం వాడాము. దీని ఇది దీని యొక్క ఫలితాలు చాలామంది చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కాయ ఏంటంటే బాగా సైజు పెరుగుద్ది, ప్లస్ దీని దీని కాయ యొక్క రుచి కూడా పెరుగుద్ది, ప్లస్ సైజులు కూడా బాగా చూడటానికి కూడా చాలా అందంగా కొనే వాళ్ళకి కానీ కస్టమర్స్ కానీ ఎవరికైనా చూడటానికి కూడా కొనటానికి కూడా చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటుంది సోదరులారా. ఇంకోటి మేము చెప్పుకోదు ఏంటంటే జిబ్రలిక్ ఆమ్లం. జిబ్రలిక్ ఆమ్లం ఏంటంటే ఈ పుష్పించటం అంటే పూలు రావటానికి కానీ పూలు రావటం పూలు రావటానికి కానీ ప్లస్ వచ్చిన పూలు స్టాండర్డ్గా యూనిఫామ్గా ఉండటానికి కానీ చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి సోదరులారా. మెయిన్ ఏంటంటే ఫ్లవరింగ్తో పాటుగా వచ్చిన ఫ్లవరు డ్రాప్ కాకుండా, అంటే ఫ్లవర్ నుంచి మళ్ళీ ఫ్రూట్ అంటే మొగ్గ కావటానికి, అంటే మొగ్గ నుంచి ఫ్రూట్ కావటానికి, అంటే ఈ అన్ని రకాల యొక్క ప్రాక్టీస్ని ఏంటంటే ఈ జబ్రలిక్ అనేది చేస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే దాని యొక్క పుష్పం కానీ దాదాపు వృద్ధి చెంది సోదరులారా. సో సోదరులారా, ఈ గ్రోత్ ప్రమోటర్సు ఈ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ని స్ప్రే చేయటం వల్ల కానీ ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి సోదరులారా. ఇప్పుడు మీరు చూస్తున్నది వన్ ఆఫ్ my client అనమాట. వెళ్తున్నాము అంటే మొక్కలు అనేవి ఫస్ట్ నుంచి మేము చెప్తూ ఉంటాము, సరిగా మందులు కొట్టండి, సరిగా దాన్ని కేర్ తీసుకోండి, ఇలా చేస్తే మీకు కాయలు బాగా వస్తాయని చెప్తూ ఉంటాం సోదరులారా. ఇప్పుడు మీరు చూస్తే అర్థమవుతుంది మీకు సోదరులారా. ఎవరైనా దయచేసి చెప్తున్నాను, ఈ విధంగా మీరు కొమ్మల్ని కాడల్ని చెట్లతో సరిగా పెంచుకుంటేనే మీకు మంచిగా కాయలు వస్తాయి సోదరులారా. దయచేసి చాలా జాగ్రత్తగా చూడండి సోదరులారా. ఈ అన్ని రకాల స్ప్రేలు రెస్ట్ కటింగ్లు చేయటం వల్లనే చాలా వరకు సోదరులారా మీరు చూడండి అద్భుతం అనమాట. చూడండి సోదరులారా, ఒక మొక్క యొక్క గ్రోత్ అనేది ఎంత సక్సెస్ఫుల్గా మనం తీసుకెళ్తాము మనం ప్రాపర్ మెజర్స్ ప్రాపర్ కేరింగ్ తీసుకుంటే మీకు చూస్తే అర్థమవుతుంది. చెట్టు యొక్క బుషి కానీ ఇది ఫస్ట్ పంట సోదరులారా, ఇంకా పంటకెళ్ళా ఇప్పుడు వెళ్తున్నాము. సో ఇలాగా మనం ఏంటంటే మొక్కల్ని మనం డెవలప్ చేసుకోవాలి సోదరులారా. ఇట్లా డెవలప్ చేసుకుంటేనే మనకేంటంటే ఇది దాదాపుగా ఒక ఆల్మోస్ట్ ఒక అంటే ఫిఫ్టీ టు హండ్రెడ్ ఉంటుంది సోదరు, ఫిఫ్టీ నుంచి ఎయిటీ ఉంటుంది అనుకుంటా సోదరులారా ఇది మొత్తం ఆల్మోస్ట్ ఇది. సో చూడండి సోదరులారా, క్లయింట్ అనే అతను మనం చెప్పిన విధంగా అతనికి నచ్చిన మందులు అనేవి కాకుండా ఆయన ఇష్టం తెచ్చుకోవచ్చు. కాకపోతే మనం ప్రికాషన్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఎలా స్ప్రే చేయాలి, ఎలా దాని రిజల్ట్ వస్తూ ఉంటాయి, అది చేయటం వల్ల మనకి రైతుకి అనేవాటికి నాలుగు రూపాయలు అట్లా వస్తాయి. సో సో ఇట్లా మనం వాడుకుంటే సోదరులారా రైతు ఎందుకు బాగుపడ్డా చెప్పండి. ఈ విధంగా మనం చెట్టుని డెవలప్ చేసుకున్నప్పుడు మంచి రిజల్ట్ వస్తాయి కదా సోదరులారా. చూడండి చూడండి ఎలాంటి రిజల్ట్ ఉన్నాయి చూడండి సోదరులారా.
కాడు నెట్టవలసిందో ఇట్లా ఉండాలి సోదరులారా. చూడండి, అద్భుతం అనమాట సోదరులారా. చూడండి, సో ఈ విధంగా చూడండి సోదరా, సూపర్. అన్ని రకాల స్ప్రేలు చేసిన తర్వాత అన్ని రకాల రిక్వైర్మెంట్స్ని మనము మొక్కలకి ఫిల్ఫిల్ చేస్తే, అంటే దానికి కావాల్సిన ఇచ్చిన తర్వాత ఒక మొక్కని ఎంతవరకు చేయొచ్చు అనేది మీకు ఒక ప్రాక్టికల్గా చూపిస్తున్నాను సోదరులారా. చూడండి, ఎంత అద్భుతంగా చేయొచ్చు. చూడండి సోదరులారా, మొక్కలు అనేవి ఎలాగైనా పెంచుకోవచ్చు సోదరులారా. మీరు చూడండి, ఇది ఇంకా ఇది ఫస్ట్ ఇది దానిమ్మ పంటను వేయాలనుకున్న ఏ రైతైనా సోదరులారా చూడండి, మొక్కలు అనేవి ఇంత ఆరోగ్యంగా హెల్దీగా బాగా మెచ్యూర్ వచ్చిన చెట్లను పంటకెళ్తే కాయలు బాగా వస్తాయి, మొక్కలకి ఏం ప్రాబ్లం లేదు, మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే కాకుండా ఏంటంటే మీకు అన్ని రకాల దిగుబడులతో పాటుగా మొక్కల యొక్క ఆరోగ్యంతో పాటుగా అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి సోదరులారా. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు దాదాపుగా ఏంటంటే ఈ పంటలను చూస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది దీంట్లో ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి, దీంట్లో ఎన్ని రకాల డెవలప్మెంట్స్. అంటే ఒక చెట్టుని మనము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే దానికి ఫుల్ మీల్స్ పెడితే ఒక చెట్టు ఎలా ఉంటుంది, అంటే ఫుల్ మీల్స్ అనేది ఎలా ఉంటుంది అంటే ఒక చెట్టుని మనము ఫుల్ మీల్స్ పెట్టడం వలన ఫుల్ మీల్స్ పెట్టడం వలన చెట్టుకి ఎంత ఆరోగ్యంగా తనను తను ఎలా మంచుకుంటుంది. ఈ ఫుల్ మీల్స్ అనేది ఎంత అన్ని రకాలుగా అందరు పెట్టలేరు, బట్ కొంతమంది పెడుతున్నారు, రైతులు అనుకోకూడదు అట్లా. చూడండి మీరు దయచేసి. కైసా. సో ఇది సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. పంటకి ఏంటంటే ఫుల్గా మీల్స్ పెట్టడం నేర్చుకోండి. అంటే కావాల్సిన న్యూట్రియంట్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇస్తేనే మొక్కలు అనేవి బాగుంటాయి. इसको
अभी तो इसका उल्लू वो किया, उल्लू का वो क्लीन मारा, इसके बाद इसको हाउसिंग किया।
क्या किया? हाँ
अभी अभी ये अभी इसका चक्कर कट करेंगे, हुआ कट करेंगे इसको सर।
हाँ, इसका क्या क्या निकाल रहा है अभी? हाँ, और अभी तक फ्रूट नहीं निकाला।
तब फ्रूट अब वो नहीं सर, अब किस साल में फ्रूट इसका आएगा?
हाँ
नहीं सर, फ्रूट अभी तक नहीं निकला इसका।
हम्म, इतना अच्छा कैसा पालना कर रहा है आप?
सर?
इतना अच्छा पालना कैसा कर रहा है इसको? क्या क्या दवा क्या मार रहा है, क्या है इसका?
हाँ सर, इसको दवा तो बराबर पाँच दिन पे छः दिन पे इसका बराबर दवा मारने का।
बराबर मारता है इसको। उधर है, अंदर है, हाँ, चल जाएंगे।
हाँ सर, अंदर है।
और और क्या हाल चाल है?
और अच्छा है सर, समय समय पे इसको देखते रहने का, पानी डालने का, एक ड्रिप का।
चार पांच जानवर रहता हूँ। हाँ हाँ, सब कुछ बराबर चल रहा है।
हाँ हाँ चलता है सर।
हम्म, अभी इसका नीचे क्या ड्रिप में क्या दे रहा है?
ड्रिप में से केवल पानी ही चलता है सर।
अच्छा, खाली पानी दे रहा है।
हाँ, केवल पानी ही चलता है।
हाँ, ऊपर क्या कर रहे हैं?
ऊपर में हाउसिंग ये लागो डागो डालने का तो हाँ हाउसिंग का सर दवा हाउसिंग का होता है।
हाउसिंग करता है। अच्छा, ऊपर स्प्रे करता है।
हाँ, स्प्रे का।
हाँ, और
हाँ
और क्या दवा और इसका फर्टिलाइजर में क्या कर रहे हैं?
हाँ, इसको ये कटिंग करने का।
हाँ, फर्टिलाइजर किधर डालता है?
हाँ, फर्टिलाइजर सर इसके ऊपर ही डालता है।
पूरा।
हाँ,
बहुत अच्छी खबर है, बहुत अच्छी खबर है यार। हाँ, और इसका सो अभी तक कीड़ा वीड़ा कुछ भी नहीं है।
बस यही काम है सर इसका चलता। नहीं नहीं, कीड़ा उड़ा कुछ भी नहीं चलता सर। दवा पाँच दिन पे हाँ हो गया तो तो फ्रूट आता हुआ आता है तो।
हम्म हाँ, अभी आने वाला है, फ्रूट आएगा, लेकिन आप लोग निकलता रहता है वो।
हाँ, ये निकालता रहता है सर इसको मजबूत होने के लिए।
हाँ, ये मालिक बड़ा लग रहा है, बहुत बड़ा है, बहुत बड़ा है।
हाँ सर, बड़ा बहुत बड़ा है सर। ऐसे ऐसा चार बगीचे छह बगीचे हैं।
हाँ, क्या बात कर रहे हैं, बहुत बड़ा है।
हाँ हाँ सर।
अच्छा, आ जाएगा पैसा, आ जाएगा। हम्म, आप लोग के लिए घर बनाया,
और घर हम लोग के लिए बनना है, वो भी आएंगे, ओनर भी आएगा।
वो भी रहता है।
अभी तो नहीं रहता है सर, लेकिन एक दो महीने में जब इसका काई छूटेगा वो फ्रूट तो आता है।
हाँ हाँ हाँ, सही है।
वो भी आ जाएगा, वो भी आके आपके साथ रहेंगे।
हम्म, हाँ रहेंगे सर।
और क्या चले?
सब दुआ है सर आप लोगों की। ऐसे
बनारस वाला हमको दुआ बोलते हैं,
सर बड़ों की दुआ तो होती है,
ऐसे है नहीं, सब लोग का दुआ है, आपका अपना सबका आप ऊपर वाला दुआ है, काशी का दुआ है। काशी
ऊपर वाला तो आप ही में वास करता है ना सर।
सही बोल रहा है,
तभी तो आप आकर हम हम कहाँ के रहने वाले, आप कहाँ के रहने वाले, लेकिन मुलाकात होता है तो उसी की मेहरबानी है।
सही सही बोल रहा है, बहुत अच्छी खबर है। और इसमें इसमें वीड से डालते हैं, वीड को कंट्रोल करने के दवा मारता है,
बीट को नहीं सर,
वीड्स को वीड्स को नीचे, हाँ दवा कुछ मारा
नीचे नीचे तो हाउसिंग कर जब इसको स्प्रे करता सर।
नहीं, नीचे से ये ऊपर आता रहता है ना, ये कचरा वाला ये आता रहता है, उसको नहीं आने के लिए कुछ दवा मारा।
हाँ नहीं नहीं सर, इसको आने के लिए कुछ दवा नहीं।
हाँ ये कुछ पौधा मर गया इधर,
हाँ ऐसा पौधा दो पौधा ऐसे सब होता है।
इसको आ गया धूप नहीं, इसका विल्ट आ गया, विल्ट आ गया जी, इसका विल्ट आ गया।
हाँ
शेड्यूल दिए आपको कैसा क्या मरना है, कैसा क्या मारना, कैसा मारना?
वो आता हुनर हुनर आता है सर, वो बताता है।
अच्छा वो बोलता है।
हाँ।
हम्म, बहुत अच्छी बात है, काम बढ़िया कर रहा है जी, फर्स्ट क्लास काम कर रहे हैं आप लोग।